Praise the lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మా ఈ కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామములో ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. వందనాలండి. దేవునికి స్తోత్రాలు. బాగున్నారు కదూ? మీరు మీ కుటుంబాలు క్షేమాభివృద్ధి చెందాలని, మీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము మీరు అన్ని విషయంలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలని కోరుకొనుచు మీ కొరకు మా అనుదిన ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొనటానికై సంతోషిస్తూ ఉన్నాం. దేవుని ప్రియులారా, మరి ఈ సమయంలో మరి అందరూ కూడా చక్కగా ఉదయకాలంలో సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని వీక్షించినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదము మీకు మీ కుటుంబాలకు నిండారులుగా అనుగ్రహించబడుతుందని దేవుని ప్రతినిధిగా, దేవుని సేవకునిగా మీకు తెలియజేయుటకు సంతోషిస్తున్నాము. ఈ దిన ఈ కార్యక్రమంలో భాగంగా మరి కొద్ది సమయము దేవుని వాక్యాన్ని మీకు తెలియచేస్తూ, అంతకంటే ముందు మా EPHPHATHA MINISTRY ద్వారా మీ అందరికీ కూడా మరి ఒక్కసారి మా శుభాలను తెలియజేస్తూ చేతులెత్తి మిమ్మలను దీవిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ దిన వాక్య భాగమును మనము చదువుకుందామండి. బైబిల్ ఉంటే మీరు కూడా తీసి ఆ లేఖనాలను మీరు చూసినట్లయితే సంతోషం. నా ప్రియమైన దేవుని బిడ్డ, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని చదువుతాను, దయచేసి ఆలకించండి. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందమును కలుగచేదును. దేవునికి స్తోత్రము కలుగునుగాక. చూడండి, ఒక చక్కని వాగ్దానం ఈ ఉదయకాల సమయంలో ప్రభువు నీ కుటుంబానికి అనుగ్రహిస్తున్నారు. నీవు ఎటువంటి దుఃఖములో ఉన్నావో నా ప్రియమైన దేవుని బిడ్డ, ప్రభు అంటున్నాడు కదా, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషాన్ని ఇస్తానంటున్నాడు. ఎటువంటి దుఃఖములో ఉన్నావో నీవు, రకరకాల దుఃఖాలు నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, రకరకాలైనటువంటి బాధలు ప్రభు మనతో చక్కగా మాట్లాడుతున్నాడు. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందమును కలుగజేస్తాను అంటున్నాడు.
దుఃఖాలు చూసినట్లయితే కుటుంబాలు ఉన్నటువంటి మనకు రకరకాల దుఃఖాలు కలగవచ్చు. హఠాత్తుగా భర్తను కోల్పోయి పుట్టెడు దుఃఖములో ఉండవచ్చు, లేదా భార్యను కోల్పోయి పుట్టెడు దుఃఖములో ఉండవచ్చు. చేతికెదిగిన బిడ్డలను బిడ్డల విషయమై రకరకాలుగా ఆలోచిస్తున్న సమయంలో హఠాత్తుగా బిడ్డలను కోల్పోవచ్చు. లేదంటే ఏవేవో వ్యాపారాలనో ఇంకొకటనో మరొకటనో అప్పులు చేసి ఆ అప్పుల యొక్క విషయం అధికమైపోయి ఏం చేయాలో అర్థం కాక విచారముతో దుఃఖముతో నీ జీవితం మీద విరక్తి కలిగి నేను చనిపోతే బాగు కదా అని ఆలోచిస్తూ ఉన్నావేమో. నా ప్రభు అంటున్నాడు, నేను నీ విచారమును కొట్టివేస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ లోకములో ఉంటున్నటువంటి మనము అనేకమైన విచారాలు, నువ్వు చదువుకొని ఒకవేళ ఆ చదువులో నీకు అనుకున్నంత ర్యాంకు రాక విచారములో ఉన్నావా? వివాహము కాలేదు, పిల్లలకి ఎప్పటికీ వివాహమైందని విచారములో దుఃఖముతో ప్రతిరోజు ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని నలిగిపోతున్నావా? నా ప్రభు అంటున్నాడు, నీ దుఃఖాన్ని నేను సంతోషముగా మారుస్తాను, నీ విచారమును నేను కొట్టివేస్తాను అంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పులు భారముతో ఉన్నావేమో, కుదరని రోగముతో ఉన్నావేమో, హఠాత్తుగా నీకు రకరకాలైనటువంటి బలహీనతలు ఈ రోజున హఠాత్తుగా అనుకోకుండా క్యాన్సర్ అనేటువంటి మహమ్మారి, లేదా పక్షవాయువు అనేటువంటిది, లేదా ఇలాగా ఎయిడ్స్, హెపాటైటిస్, భయంకరమైన బలహీనతలు, ఆ మధ్య కరోనా ఎంతగానో కలవరపెట్టి ఇలాంటి రకరకాల బలహీనతలో ఉన్నటువంటి నీతో నా ప్రభు అంటున్నాడు, నీ దుఃఖాన్ని నేను సంతోషముగా మారుస్తాను, నీ దుఃఖము నుంచి నేను నిన్ను విడిపిస్తాను అంటున్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డ, నీవు విశ్వసించినట్లయితే, నీవు నమ్మి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి ఆ మాటను నమ్మినట్లయితే నా ప్రభు ఎంతైనా కూడా ఆయన నమ్మదగిన దేవుడై ఉంటున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. విచారమును కొట్టివేసే దేవుడు నా ప్రియమైన దేవుని బిడ్డ. ముప్పై ఒకటవ అధ్యాయము మూడో వాక్యములు అంటున్నాడు, చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను అంటున్నాడు. చూడండి, ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించే దేవుడు.
నీ కుటుంబాన్ని కాపాడే దేవుడు, నీ కుటుంబాన్ని కట్టే దేవుడు, నీ అక్కర్లు తీర్చే దేవుడు, నీ అవసరతలు తీర్చే దేవుడు. ఏదైతే నీకు నెమ్మది లేక, శాంతి సమాధానం లేక అనేకమైన సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ ఇక నా బ్రతుకింతే, నా జీవితం ఇంతేనని నిన్ను నీవు శపించుకుంటున్నా నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు నీవు ప్రభు చెంతకు వచ్చి మోకరించి ప్రార్థన చేయకూడదు? ఎందుకు నీ సమస్యలన్నిటినీ ప్రభు తీరుస్తాడని విశ్వసించకూడదు? అనేక మార్లు మనుషులను ఆశ్రయించావు, అధికారులను ఆశ్రయించావు, వారి మీద నమ్మకం పెట్టుకున్నావు, వీరి మీద నమ్మకం పెట్టుకున్నావు, వారిని నమ్మి వీరిని నమ్మి రకరకాలుగా నీ నమ్మకం ఒమ్మైపోయి నిరాశ నిస్పృహాల మధ్యలో జీవిస్తున్నావే. ఒకసారి దేవుని సేవకునిగా నేనేమంటానంటే నీతో, నా ప్రియమైన దేవుని బిడ్డ, ప్రభువునందు విశ్వాసం ఉంచు. ప్రభువే నీ సమస్యలన్నీ సరిచేసి నీ దుఃఖాన్ని నీ విచారమును కొట్టివేసేవాడు. ఎందుకంటే నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే శాశ్వతమైన ప్రేమతో. శాశ్వతమైన ప్రేమ ఎవ్వరూ ప్రేమించలేరు. ఈ లోకములో దేవుడు ఒక్కడే. కట్టుకున్న భర్తది శాశ్వతమైన ప్రేమ ఉండదు, భార్యది శాశ్వతమైన ప్రేమ ఉండదు, కనుక్కున్న పిల్లలది శాశ్వతమైన ప్రేమ ఉండదు. మనం లోకంలో చూస్తున్నాం నా ప్రియమైన దేవుని బిడ్డలారా, విడిచిపెట్టేవారిని, వదిలిపెట్టేవారిని, అనాథాశ్రమంలో వదిలేసేవారిని, అనేక రీతులుగా బాధ పెట్టేవారిని చూస్తున్నా. చేతులు జోడించి నేను నీకు చెప్తున్నా, ప్రభు యందు విశ్వాసం ఉంచు, ప్రభువుని నమ్ముకో, ప్రభువుని వేడుకో. ఆయన యొక్క శాశ్వతమైన ప్రేమ నీకు నీ కుటుంబానికి నా ప్రభు అనుగ్రహించునుగాక అని నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అలాగనే నాలుగో వాక్యములు అంటాడు, ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడునట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును, నీవు మరలా తంబురాలను వాయింతువు, శ్రమం సంభ్రమపడు వారి నాట్యములలో కలిసెదవు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నీ కుటుంబాన్ని కట్టే దేవుడు, నీ జీవితాన్ని కట్టే దేవుడు, నీ కన్నీటిని నాట్యముగా మార్చే దేవుడు, వేటకాని ఉరి నుండి నిన్ను విడిపించే దేవుడు. ఆ దేవుని పక్షముగా నువ్వు నిలువబడితే ఇప్పుడే నా ప్రభు నీకున్నటువంటి దుఃఖము విచారముతో ఉన్నావు కదూ, కంటి నిండా నిద్రపోవట్లేదు కదూ, నీవు కడుపార భోజనం చేయట్లేదు కదూ, ఎవరితో హృదయపూర్వకముగా సంతోషముగా మాట్లాడలేకపోతున్నావు కదూ, దానికి గల కారణం పుట్టెడు బాధల్లో ఉన్నావేమో నా ప్రియమైన దేవుని బిడ్డ. ఓ నువ్వు ఎవ్వరు కూడా తీర్చలేని దుఃఖములో ఉన్నావేమో, నీకు ఎటు దరి తోచట్లేదేమో, దరి కనిపించట్లేదేమో, నడి సముద్రంలో మునిగిపోయేటువంటి నావలాంటి ఆ అనుభవంలో ఉన్నావేమో, పెను తుఫాన్లో కొట్టుకుపోతున్నటువంటి ఆ అనుభవంలో ఉన్నావేమో. నా ప్రభు నీవు ఏ అనుభవంలో ఉన్నా నీ చెంతకు వచ్చి నిన్ను ప్రేమించి నీ చేయి పట్టుకొని నడిపించే నా దేవుని వైపు నీవు ఎందుకు విశ్వసించకూడదు? నా ప్రియమైన దేవుని బిడ్డ, ప్రభు వైపు చూడు. ప్రభు సన్నిధిలో నీ కుటుంబంలో నీ బిడ్డలను పెట్టుకొని ప్రార్థన చేయి. ప్రభు తప్పనిసరిగా నిన్ను ఆశీర్వదించే దేవుడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. బైబిల్లో చూసుకున్నట్లయితే హిజ్కియా అనే రాజుగారు ఉన్నారు. హఠాత్తుగా అతని దగ్గరికి దేవుని ప్రతినిధి వచ్చి అంటున్నాడు, హిజ్కియా నీవు మరణం కాబోతున్నావు, నీ ఇంటిని చక్కబెట్టుకో అంటున్నాడు. గుండె పగిలిపోయే వార్త నా ప్రియమైన దేవుని బిడ్డ, కలవరపడే వార్త, కంగారు పడే వార్త. అయితే హిజ్కియా ఏం చేశాడో తెలుసా? గోడ తట్టు తిరిగి కన్నీరు విడిచి అంటున్నాడు కదా, ప్రభువా నేనెట్లు ప్రవర్తించాను నాయన, నేనెట్లు నీ సన్నిధిలో నేను ప్రవర్తించానో, నేను ఎలాగ జీవించానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయ్యా అంటున్నాడు. ఆ ధైర్యం మనకున్నదా? నువ్వు ఎలాగ జీవించావో, నీ కుటుంబానికి వచ్చిన సమస్యను బట్టి ఒకవేళ నీవు వ్యతిరేకంగా నీ ఇష్టానుసారంగా మూర్ఖంగా విచ్చలవిడిగా పాపంలో, శాపంలో, దుష్టత్వంలో, దుర్మార్గతలో జీవిస్తే ఇప్పుడే ఒప్పుకో. హిజ్కియా గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చి తండ్రి సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ప్రభువు కనికరించి హిజ్కియాకు ఆ మరణకరమైనటువంటి ఆ రోగాన్ని విడిచిపెట్టి ఆయన తీసివేసి పదిహేను సంవత్సరములు ఆయుష్ను పొడిగించాడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, నీవు కూడా దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసినట్లయితే, ఒకవేళ కుదరని రోగం ఉన్నదేమో, మరణకరమైన రోగం ఉన్నదేమో, కలవరపడే స్థితిగతులున్నవేమో, ఇప్పుడే నా ప్రభు దయగలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, కనికరము కలిగిన దేవుడు నీ కలవరం నుంచి నిన్ను విడిపిస్తాడు నా ప్రియమైన దేవుని బిడ్డ. బైబిల్లో యాకోబు అనే వ్యక్తి ఉన్నాడు. ఆశీర్వాదం కొరకు ఎన్నో మోసాలు చేశాడు, ఎన్నో వేషాలు వేశాడు, మాయ పనులన్నీ చేసి ఆస్తిని కూడబెట్టుకున్నాడు. భార్యలు, పిల్లలు, కుటుంబం అంతా కలిగి ఉన్నది. కానీ తన జీవితంలో నెమ్మది లేదు. ఎందుకంటే తను చేసినటువంటి మోసమును బట్టి. యాకోబు అనగా మోసగాడు, తన పేరుకు తగినట్లుగా జీవించాడు. తన అన్నని మోసం చేశాడు, తండ్రిని మోసం చేశాడు. మరణానికి భయపడి తన ఉన్న ఇంటి నుంచి, తన ఉన్న ఊరు నుంచి అందరిని విడిచిపెట్టి సుదూర ప్రాంతమునికి వెళ్ళాడు. ఒక ఇరవై సంవత్సరాలు జీవించాడు. అణువణువున అణువణువున అడుగడుగున మరణ భయముతో బాధపడుతూ ఉన్నాడు, భయపడుతూ ఉన్నాడు. కానీ ఒక రాత్రి తీర్మానం చేసుకున్నాడు. భార్యలను విడిచిపెట్టాడు, బిడ్డలను విడిచిపెట్టాడు, పనివారిని అందరిని కూడా విడిచిపెట్టాడు. ఒక్కడిగా ఒంటరిగా నిలవబడి తండ్రి సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని రాత్రంతా పెనుగులాడాడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, రాత్రంతా పెనుగులాడాడు, పశ్చాత్తాపడ్డాడు, తను చేసిన మోసాలు అన్నిటిని కూడా ఒప్పుకుంటున్నాడు. అప్పుడు ప్రభు అంటున్నాడు, ఇదిగో నీ పేరేమిటి అంటున్నాడు. నా పేరు యాకోబయ్య అంటున్నాడు. అంతకుముందు తండ్రి అడిగినప్పుడు నీ పేరేమిటంటే నా పేరు యోసేపు అంటున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీవు ఇంకా అబద్ధాల్లోనే జీవిస్తున్నావేమో, ఇంకా మోసకరమైన బ్రతుకులోనే ఉన్నావేమో, నువ్వు ఎంత ఆస్తి సంపాదించినా, నీవు ఎన్ని విధాలుగా దీవించబడ్డా నీలో ఒక భయము వెంబడిస్తుంది కదూ. నేను అంటాను, వాటిని విడిచిపెట్టి తండ్రి సన్నిధిలో నీవు పశ్చాత్తాపడినట్లయితే నా ప్రభువు నిన్ను తప్పనిసరిగా నీ జీవితాన్ని బాగు చేసి, నీలో ఉన్న భయాన్ని తీసేసి, నీకెవరైతే శత్రువులుగా ఉన్నారో వారందరినీ నీకు మిత్రులుగా చేయునుగాక. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డ, మరొక వ్యక్తి ఉన్నాడు బైబిల్లో, ఏలియా ఉన్నాడు. ఏలియాని యెజెబెల్ అనే స్త్రీ బెదిరించినది. రేపు ఈ పాటికల్లా నిన్ను చంపేస్తానన్నది. ఒక దిన ప్రయాణం చేశాడు అరణ్య మార్గములో. ఒక దిన ప్రయాణం చేసి అరణ్య మధ్యలోనికి వెళ్ళి బదారి వృక్షము కింద విచారిస్తూ ఏమంటున్నాడు తెలుసా? నా ప్రభువా నన్ను తీసుకయ్యా, నా పితరుల కంటే నేను గొప్పవాణ్ణి కాను అంటున్నాడు. చూడండి, గొప్ప దైవజనుడే ఒక స్త్రీకి భయపడ్డాడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, చంపుతానన్న కాడేమో నిలవబడలేదు. అరణ్యములోనికి వచ్చి చావటానికి అవకాశం లేని దగ్గర నన్ను చంపేయి అంటున్నాడు. నీవు ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నావేమో, ఎంతోమంది నిన్ను బెదిరిస్తున్నాడేమో, దుష్ట సంబంధము కలిగినటువంటి వారు. నేనేమంటానంటే నా ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని వైపు తిరిగినట్లయితే నీ బ నీ మరణ భయము నుంచి నా ప్రభు విడిపిస్తాడు. నీకే భయం ఉన్నదో, అప్పులు భయమా, అనారోగ్యం అనే భయమా, ఆర్థిక ఇబ్బందులనే భయమా, పిల్లలకు పెళ్ళి కాలేదు, మా జీవితంలో ఒక సొంత ఇల్లు కట్టుకోలేము, మా బ్రతుకింతే, మా జీవితం ఇంతే, నా భర్త మారడు, నా భార్య మారదు, నా పిల్లలు నా చేతుల్లో నుంచి మా చెప్పుడు మాట మా చెప్పు చేతల్లో నుంచి వెళ్ళిపోయారు, విచ్చలవిడిగా తిరుగుతున్నారని భయపడుతున్నావేమో. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీవు ఆయన తట్టు తిరిగినట్లయితే ఆయన నీ తట్టు తిరుగుతానంటున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక.
బై బైబిల్లో మరొక వ్యక్తిని చూసినట్లయితే అబ్రహాం ఉన్నాడు. చాలా ఆస్తిమంతుడు, చాలా ఐశ్వర్యవంతుడు. ఇంకా ప్రభు తనను ఆశీర్వదిస్తానంటే తను అంటున్నాడు, ఎందుకు ప్రభువా, నన్ను ఎంత ఆశీర్వదించినా ప్రయోజనం ఏమున్నది? ఈ ఇంటికి వంశధారకుడేడి? ఎవరు ఈ ఆస్తిని అంత అనుభవించాలి? మా ఇంటి పెద్దదాసుడైనటువంటి ఎలియాజరే కదా అని సంతానం లేక నలిగిపోతూ సతమతమవుతూ ఉంటున్నటువంటి అబ్రహాము యొక్క జీవితంలో దేవుడు గొప్ప కార్యం కలుగజేశాడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, స్త్రీ ధర్మం ఉడికినటువంటి ఇదిగో శారా గర్భాన్ని తండ్రి తెరచి చక్కని సంతానాన్ని అనుగ్రహించాడు. ఒకవేళ నాకు ఇంకా పెళ్ళి కాదు, ఇక నాకు సంతానం కలగరు, నా భర్త నన్ను లేనిపోయిన సూటిపోటి మాటలు, నా అత్తామామలు, నా ఇరుగు పొరుగు వారు అడుగు అడుగున అణువణువున నన్ను అనుమానిస్తూ నన్ను అవమానపరుస్తున్నారని బాధపడుతున్నావేమో నా సహోదరి సహోదరుడా, తప్పనిసరిగా నా ప్రభు నీ యొక్క కన్నీటిని నాట్యముగా, నీ నిందను, నీ అవమానాన్ని ఆనందముగా ఆయన మారుస్తాడని ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని సేవకునిగా చేతులెత్తి నిన్ను దీవిస్తున్నాను. నీవు ప్రభు తట్టు తిరుగు, ప్రభు నీ తట్టు తిరుగుతాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ బిడ్డలను దీవిస్తాడు, నీ హృదయవాంఛలను తీరుస్తాడు, ఆశగొన్న నీ ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. అనేకమైనటువంటి నిందల మధ్యలో, అవమానాల మధ్యలో ఒకవేళ నీవు బ్రతుకుతూ ఉన్నావేమో, నీ బ్రతుకు మీద నీకు విరక్తి కలిగినదేమో, భయపడవద్దు నా సహోదరి, నా చెల్లి, నా తమ్ముడా, భయపడవద్దు. నా ప్రభు నమ్మదగిన దేవుడని ఈ రాత్రి మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. చూడండి, నయోమి అనేటువంటి వ్యక్తి ఉన్నది, తెలుసు కదా మనందరికీ. తను బెత్లెహేం అనేటువంటి రొట్టెల ఇంటిని విడిచిపెట్టి తన భర్తతో ఏకీభవించి మోయాబు దేశానికి వెళ్ళినది. మోయాబు దేశానికి వెళ్ళిపోయినది. బెత్లెహేం అనగా రొట్టెల ఇల్లు, దేవుని ఇల్లు లాంటిది. మోయాబు దేశం అనగా శాపగ్రస్తమైనది. కాస్తంత కరువుకి, కాస్తంత ఇబ్బందికి మోయాబు దేశం వెళ్ళినప్పుడు ఆ యొక్క మోయాబు దేశంలో నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ కొద్ది కాలానికే భర్తను కోల్పోయింది. పుట్టెడు దుఃఖములో ఉండగా పిల్లలు ఎదిగారు, ఇద్దరు కుమారులు. వారు వివాహాన్ని చేసుకొని వచ్చారు. ఆ బాధలో వారిని ఏమి అనక వారి యొక్క వివాహానికి ఇష్టపడి అలాగా ఆ భర్తను కోల్పోయిన దుఃఖాన్ని మర్చిపోతున్నటువంటి ఆ కొద్ది కాలంలోనే ఒక పది సంవత్సరాల సమయంలో ఇద్దరు కుమారులు కూడా హఠాత్తుగా కోల్పోయినట్లుగా చూస్తున్నాం. చూశారా ఎంత భయంకరమైన దుఃఖమో. ఆయన అంటున్నాడు, నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నాడు. ఒకవేళ నీవు హఠాత్తుగా ఎవరినైనా కోల్పోయావేమో నా ప్రియమైన దేవుని బిడ్డ, పుట్టెడు దుఃఖములో ఉన్నావేమో, నా ప్రభు ఆదరించే దేవుడు. ఆయన పేరేంటో తెలుసా? ఆదరణకర్త. ఆయన ఆదరణకర్త. ఆయన తండ్రి లేని వాడికి తండ్రి, విధవరాండ్లకు ఆయన న్యాయకర్త. నిన్ను సృష్టించిన వాడే నీకు భర్త అయి ఉన్నాడని దేవుని లేఖనాలు సెలవిస్తున్నవి. పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదని. పర్వతము లాంటి నీ భర్తను కోల్పోయావేమో, పర్వతం లాంటి నీ భార్యను కోల్పోయావేమో, పర్వతం లాంటి నీ పిల్లలు ఎదిగి చేతికొచ్చిన బిడ్డలను కోల్పోయావేమో. నో, భయపడవద్దు, బాధపడవద్దు నా సహోదరుడా. నా ప్రభు నీ కన్నీటిని నాట్యముగా మార్చే దేవుడు, నీ విచారమును కొట్టివేసే దేవుడు. నయోమి జీవితములో సమస్తమును సర్వమును కోల్పోయి ఒంటరిగా ఒక్కతిగా మిగిలి తిరిగి బెత్లెహేముకు వస్తూ ఉంటే రూతు అనేటువంటి తన కోడలు తను ఎంతో దుఃఖముతో మనోవేదముతో అత్త విషయమై నా ప్రియమైన దేవుని బిడ్డ విచారము చెందినదంట. బలవంతముగా అత్తను వెంబడించినట్లుగా చూస్తున్నా. అత్త, నేను నీ వెంట రావద్దనియు, నీవే నీ దేవుడే నా దేవుడనియు, నీ ప్రజలే నా ప్రజలనియు, నిన్ను నిన్ను నన్ను దేవుడు తప్ప మరి ఎవరు వేరు చేయరనియు అని ఒక విలువైనటువంటి ఆ యొక్క తండ్రి సన్నిధిలో ఒక తీర్మానం చేస్తున్నది. అత్తను వెంబడించినటువంటి రూతు జీవితంలో ఒక గొప్ప ఆసామికి యజమానికి, ఒక గొప్ప విస్తారమైన వందల ఎకరాల పొలానికి యజమానురాలుగా అయినది. నీ తీర్మానం నా ప్రియమైన దేవుని బిడ్డ, అత్తను ప్రేమించే తీర్మానంగా, అత్తను ఆదరించే తీర్మానంగా నీ ఉంటే, కోడల్ని చక్కగా కుమార్తెగా చూసుకునే తీర్మానంగా నీ ఉంటే నా ప్రభు నీ కుటుంబాన్ని ఆదరిస్తాడు, ఆశీర్వదిస్తాడని తెలియచేస్తున్నాను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కనుక నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా అనేకమైనటువంటి విషయాలు ఉన్నవి మనం బైబిల్లో చూస్తే. కాబట్టి నేను మీకు తెలియచేసేది ఏమిటంటే, నీ విచారం ఎటువంటిదైనా, నీ దుఃఖం ఎటువంటిదైనా, నీ బాధ ఎటువంటిదైనా, నలు దిక్కుల నుంచి శ్రమలు నిన్ను కమ్ముకొని వెంటాడుతున్నప్పటికీ కూడా నేను అంటాను, నీవు దేవుని తట్టు తిరుగు. ఆయన నీ దుఃఖమును సంతోషముగా మార్చి నీ విచారమును కొట్టివేసి నీ కన్నీటిని నాట్యముగా చేయునుగాక.
ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకొనండి. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ కార్యక్రమాన్ని వీక్షించిన నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించండి నాయన. వారి కన్నీటిని నాట్యముగా మార్చండి, వారి విచారమును కొట్టివేయండి, వారి దుఃఖమును సంతోషముగా మార్చి నాయన. నీ కృపలో నీ బిడ్డలు వర్ధిల్లుటకు సహాయం చేయండి. ఇదిగయ్యా, పిల్లలు నీ తట్టు తిరుగుచుంటుండగా నీవు వారి తట్టు తిరిగి నా తండ్రి, వారి జీవితాల్లో ఎదురవుతున్న ప్రతి సమస్య నుంచి, ప్రతి కష్టం, ప్రతి నష్టం, ప్రతి కన్నీరు, ప్రతి బాధ, ప్రతి బలహీనత అన్నిటి నుంచి నీ విడిపించి నీ కృపలో వర్ధిల్లేటట్లు చేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అడిగి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవునికి స్తోత్రాలు. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.